హలో అండి. ఒక్కొక్కసారి ఈవినింగ్ టైంలో స్నాక్స్ ఏం చేయాలని ఆలోచిస్తూ ఉంటాం కదా! పిల్లలు స్కూల్ నుంచి రాగానే వాళ్ళకి హెల్తీగా ఏదో ఒకటి చేయాలనిపిస్తుంది. ప్రతిరోజు డీప్ ఫ్రైస్ అవి ఇవి వెతుక్కునే బదులు ఒక్కసారి ఈ రెసిపీ చూడండి. ఏమీ లేదండి, పల్లీలని ఫ్రైలా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఒక స్పూన్ ఆయిల్ వేసి, డీప్ ఫ్రై ఏం చేయవసరం లేదు, ఒక స్పూన్ ఆయిల్ వేసి ఇలా ఫ్రై చేసుకోవాలి. కలర్ చేంజ్ అయ్యి క్రిస్పీగా వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా పల్లీలన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత నాలుగు నుంచి ఐదు వరకు వెల్లుల్లిపాయ రెమ్మలను దంచుకుని దాంట్లో వేసుకోవాలి. సరిపడా ఉప్పు వేసుకోవాలి, అలాగే సరిపడా కారం. కారం ఎక్కువ తినేవాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్లేదు. దీనిలో ధనియా పౌడర్, జీలకర్ర పౌడర్ వేసుకున్నా పర్వాలేదు, నేనైతే వేయలేదన్నమాట. మీకు నచ్చితే వేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకుని బాగా కలుపుకోవాలి. అలాగే దీనిలో కరివేపాకు కూడా వేసుకుంటే బాగుంటుంది. నా దగ్గర అప్పుడు లేదు, సో నేను వేయలేదు. మీరు వేసుకున్న చాలా బాగుంటుంది అనమాట కరివేపాకు కూడా. సో ఇవన్నీ వేసుకుని ఆ కరివేపాకు కూడా చక్కగా క్రిస్పీగా ఫ్రై అయ్యేంత వరకు కూడా మనం వేపుకోవాలి. వీటన్నిటిని వేపుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకుని చల్లార్చుకోవాలి. చల్లార్చుకున్న తర్వాత తింటే బాగుంటుందండి. వేడివేడిగా తింటే ఈ పల్లీలు అనేవి మెత్తగా ఉంటాయి, మనకంత టేస్ట్ అనేది రాదు. ఇవి కొంచెం చల్లారిన తర్వాత పల్లీలు అనేవి వేగి వేగుతాయి కదా, సో క్రిస్పీగా క్రంచీగా నోట్లో వేసుకుంటే కరకరలాడుతూ ఉంటాయి. ఈ simple and quick healthy snack మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఒకసారి ట్రై చేస్తే మీ పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ the channel.